జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై పదమూడవ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై పదహైదవ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై పదహైదో తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం.
రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మాసంలో సింహరాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు, దశమ దశమ స్థానంలో శుక్రుడు, తర్వాత జూలై పదహైదవ తేదీ వరకు సూర్యుడు యోగిస్తున్నారండి. ఇంకా మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది. జూలై పదహైదవ తేదీ తర్వాత సూర్యుడు వ్యయస్థానానికి వచ్చేస్తాడు. ఆల్రెడీ ఈ మాసంలో బుధుడు వ్యయస్థానంలో ఉంటున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక సింహ రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని వక్రించడము అనేది మరింత ఇబ్బందిదాయకంగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎస్పెషలీ ఆరోగ్యరీత్యా, భార్య ఆరోగ్యరీత్యా, ఆర్థిక విషయాలలో చాలా ఒడిదుడుకులు, వృత్తి వ్యాపారాల్లో కూడా స్ట్రెస్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుందండి. అష్టమ శని, అందులోన కుజుడు జన్మరాశిలో కూర్చొని ఒక అష్టమాన్ని చూస్తున్నాడు. సో మీరు వెహికల్ రిలేటెడ్ వెహికల్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు వెళ్ళవలసిన ప్రమేయం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ శని అష్టమ స్థానంలో వక్రించి ఉండడం, శని అంటేనే ఆల్రెడీ ఆయన slow moving planet, restriction planet, కర్మకారకుడు. అష్టమ స్థానంలో ఆయన వక్రించి ఉండడం అనేది మరింత కొంచెం డిస్టర్బెన్సెస్గా క్రియేట్ అవుతుంది. అది మీ భార్య లేదా భర్త ఆరోగ్యరీత్యా కావచ్చు, మీ ఆరోగ్యరీత్యా కావచ్చు, లేదా ఆర్థిక విషయాలు కావచ్చు, ఏదైనా సమ్ తెలియని ఆకస్మికంగా ఏదో ఒక డిస్టర్బెన్సెస్ లాంటిది, మానసికంగా టెన్షన్ పడడం, మానసికంగా అన అనడానికన్నా మెంటలీ టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో. కుటుంబ మరియు ఈ ఒక ఆర్థిక విషయాలు ఏదో ఒక విషయాల్లో మీకు ఎక్కువ స్ట్రెస్ అనేది ఈ ఒక మాసంలో ఈ మాసం నుంచి మీరు చూస్తారు అని ఇక్కడ తెలుస్తుంది. ముఖ్యంగా చంద్ర మహాదశ గనక, శని మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. కేతు మహాదశ కూడా జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా ఈ యొక్క జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇవి ఎల్లి ఇవ ఇవన్నీ కూడా మనకి ఇలా ఎన్ని ఉన్నప్పటికీ, నెగిటివిటీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం ఏదైతే ఉందో ఇది ఒక్కటే మిమ్మల్ని సేవ్ చేస్తూ వస్తుంది. ఇటు ద్వితీయాధిపతి అయిన బుధుడు వ్యయస్థానంలో ఉండడం, ఖర్చులు పెరిగిపోవడము, ఇలాంటివన్నీ, తర్వాత రాశ్యాధిపతి కూడా వ్యయస్థానంలో ఏదో ఒక ఆలోచన మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అటు ఉద్యోగంలో కూడా ఇబ్బందులు, ఇటు ఆర్థిక విషయాల ఇబ్బందులు. బట్ లాభస్థానంలో గురువుగారు ఉండడం అనేది ఎప్పటికప్పుడు మీకు కొంచెము ఎవరి నుంచో అయినా సహాయ సహకారాలు మీకు అందడానికి అవకాశాలు ఉంటాయి. లాభస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి, పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి, సో పూర్వపుణ్యస్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి, ఇలా నెగిటివిటీ ఎన్ని ఉన్నప్పటికీ సో మీకు ఆ ఒక పూర్వపుణ్యస్థానంలో దృష్టి, ఆ పూర్వపుణ్య స్థానం మీద గురువు ఒక దృష్టి ఉంటుంది కాబట్టి కొంచెం సేఫ్ సైడ్లో ఉన్నారు అని అర్థం. అష్టమ స్థానంలో శని రాగానే సింహరాశి వాళ్ళు పుట్టిన వాళ్ళందరి పని అయిపోతుంది. This is wrong sentence.
ఎవరికి చెప్పాను, చంద్ర మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ కనుక జరుగుతూ ఉండి శని అష్టమ స్థానంలో ఇప్పుడు సంచారం చేస్తున్నారు. మీ జన్మజాతకంలో శని అక్కడ ఎన్ని అష్టవర్గ బిందువులు సున్నా, ఒకటి, రెండు ఇలా ఇచ్చి ఉంటే ఖచ్చితంగా కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే పెద్దగా మీకు డిస్టర్బెన్సెస్ అనేది ఉండదు. అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా వచ్చే టెన్షన్స్, అందులోనే శని వక్రించి ఉండడం కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. బట్ గురువు మిమ్మల్ని సేవ్ చేస్తున్నాడు. బట్ అక్టోబర్ తర్వాత ఆయన కూడా మిథున మిథున రాశి నుంచి కర్కాటకానికి వచ్చి వక్రించి మళ్ళా వెనక్కి వెళ్తున్నాడు. కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సింహరాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దశాభుక్తి బాగుంటే సేఫ్ సేఫ్గా ఉంటారు. లేదు అంటే కాస్తలో కాస్త నెగిటివిటీ, డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ చూస్తారు. ఉద్యోగంలో కూడా కొంచెం స్ట్రెస్గా ఉండడానికి అవకాశాలు. అందుకంటే ఇక్కడ దశమ దశమ స్థానానికి అధిపతి అయిన శుక్రుడు దశమ స్థానానికి రావడం అనేది మంచిదే. బట్ జూలై పదమూడవ తేదీ వరకు శని యొక్క దృష్టి ఉంటుంది. ఆయన వక్రించిన తర్వాత వెనక్కి చూస్తాడు కాబట్టి సో ఉద్యోగం చేసే ఒక ఏదైతే ఉందో ఉద్యోగం విషయాల్లో కాస్తలో కాస్త ఎవరికైనా ఉద్యోగం వెతకాలి, ఎస్ మీకు ఉద్యోగం వచ్చే సూచనలు ఇలాంటివన్నీ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఈ సింహరాశి వాళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళు ప్రతి ప్రతిరోజు కూడా మానకుండా సూర్య నమస్కారము, సూర్య ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణము ఇలా ఇలాంటివి చేస్తూ ఉండండి. వీలైనంత వరకు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం తీసుకొని రోజు మానకుండా ఒక ఒక్కొక్క పేజ్ చదువుకుంటూ ఉండండి. ప్రతినిత్యం కూడా ఈ అష్టమ శని అయిపోయేంత వరకు కూడా నల్ల నువ్వుల ఒత్తులని ప్రదోష కాలంలో సాయంత్రం పూట శివాలయంలో వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.